ఫ్రెండ్స్ హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను ఒక మంచి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసానండి. ఒక మంచి లాంగ్ ఫ్రాక్ డ్రెస్సెస్ అయితే అండి. ఇవైతే చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అసలు ఇవి కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా అయితే ఉంటాయండి. కానీ మనం క్లియరెన్స్ సేల్ కింద తీసేస్తున్నాం కాబట్టి ప్లీజ్ అండి, నో బార్గెయిన్స్ అండి. అసలు నా వల్ల కావట్లేదండి బార్గెయిన్స్ ఏంటో, అసలు తగ్గించి ఇవ్వమని అడుగుతున్నారు. అసలు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు. కనీసం మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా మిగలట్లేదండి. ప్లీజ్ అర్థం చేసుకోండి, అసలు నా వల్ల కావట్లే. ప్రతి ఒక్కరికి అసలు పడ్డ రేటు కంటే కూడా తక్కువ అడిగేస్తున్నారండి జనాలు. అంతంత తగ్గ తగ్గించిస్తే మేము కనీసం ఇక్కడ షాప్ పెట్టుకొని నేను ఏదో సెల్ఫ్ సర్వీసింగ్ చేసినట్టుగా అయిపోతుందండి. ప్లీజ్ నో బార్గెయిన్స్ అండి. కనీసం నేను ఆల్రెడీ చెప్తున్నాను, లాస్ట్ క్లియరెన్స్ సేల్ కింద నాకు పడ్డ రేటుకే ఇచ్చేస్తున్నాను అసలుకి. అందుకే ఒక్కసారి చూడండి, చూడి చూసి మా ఫ్యాబ్రిక్ అనేది చూసి నచ్చితేనే తీసుకోండి. దీనిలో బలవంతం ఏమీ లేదు, ఓకేనా? చూడండి, ఇదైతే వచ్చేసి ఫుల్ లాంగ్ ఫ్రాక్ అండి. ఇవన్నీ చిన్న చిన్న మిర్రర్స్ వస్తాయండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక్కడ మంచి మిర్రర్ వర్క్ వస్తుందండి, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటనే ఉంటుందండి, ఓకేనా? హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ రావండి, దీనికైతే మనం కుట్టించుకోవాలి, ఓకేనా? ఫుల్ ఫ్రాక్ అండి ఇదైతే వచ్చేసి, ఓకేనా? కిందికైతే ఇలా వస్తుంది. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఫుల్ లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేస్తుందండి ఇదైతే, ఓకేనా? దీంట్లో అయితే టూ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది కూడా, ఇది ఒకటి మళ్ళీ ఇంకా గ్రీన్ అండి, అదైతే మెరూన్, ఇదైతే గ్రీన్ అండి. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే కనుక నా నెంబర్ వచ్చేసి eight nine double seven five two zero one five four అనే నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. చాలా బాగున్నాయి, అండర్ బడ్జెట్ అండి. ఏమొస్తుందండి ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో, ఓకేనా? సైజెస్ కూడా డబల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ ఉన్నట్టుంది, డబల్ ఎక్స్ఎల్లోనే ఉన్నట్టున్నాయి ఇవైతే, ఓకేనా? ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి. ఓన్లీ ఇవి డబల్ ఎక్స్ఎల్ సైజులలోనే అవైలబుల్లో ఉన్నాయండి, టూ పీసెస్ సెట్, ఓకేనా? బాయ్ అండి.